అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఆరోగ్యమే మహాభాగ్యం కదా. మరి ఈ వేసవిలో మన ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి చాలా సులభమైనటువంటి ఒక చిట్కా చెప్తాను, చేసుకోండి. అదేం పెద్ద పని కాదండి, డిటాక్స్ వాటర్ని తయారు చేసుకోవటమే. వ్యాయామం తర్వాత డిటాక్స్ వాటర్ తాగటం వలన మన శరీరం కోల్పోయిన ద్రవాలు మరియు ఎలక్ట్రోలైట్స్ని తిరిగి పొందవచ్చు. అలాగే మీరు కొత్త రుచిని కూడా ఆస్వాదించవచ్చు నీళ్ళల్లో. ఈ డిటాక్స్ వాటర్ని రోజంతా ఎప్పుడైనా తాగొచ్చు, ప్రత్యేకంగా సమయం అనేది ఏం లేదు. బరువు తగ్గాలి అనుకునే వారికి కూడా ఈ వాటర్ బాగా హెల్ప్ అవుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న డిటాక్స్ వాటర్ని తయారు చేసుకుందాం రండి. ఒక దోసకాయని తీసుకొని రౌండ్గా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా తీసుకోవాలి. సగం నిమ్మకాయని తీసుకొని రౌండ్గా చక్రాల్లా తరుక్కోవాలి. నావి మా ఇంట్లో కాసిన నిమ్మకాయలండి. ఇవి టేబుల్ నిమ్మ. ఇవి చిన్నగా ఉంటాయి, అందుకని నేను రెండు నిమ్మకాయలు తీసుకున్నాను. ఈ టేబుల్ నిమ్మ స్మెల్ మాత్రం సూపర్గా ఉంటుందండి. హాఫ్ ఇంచ్ అల్లంని కూడా తీసుకొని పీల్ చేసి స్లైసెస్లా కట్ చేసుకోవాలి. మీరు సబ్జా గింజలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇందులో వేయట్లేదు, ట్యాప్లో ఇరుక్కుపోతాయని. మీరు ఇలా నార్మల్ గాజు బాటిల్లో చేస్తుంటే హాఫ్ స్పూన్ సబ్జా గింజలు కూడా వేసుకోండి. వీటన్నింటినీ జార్లో వేసి వాటర్ పోసి గంట పాటు అలాగే వదిలేయాలి. అప్పుడే మనకు పుదీనా, నిమ్మ, అల్లం ఫ్లేవర్స్ అన్నీ వాటర్లో ఇన్ఫ్యూజ్ అవుతాయి. మీకు పచ్చి పసుపు కొమ్ములు అందుబాటులో ఉంటే ఒక చిన్న పసుపు కొమ్ము కూడా వేయండి, చాలా మంచిది. ఇలా వేసుకున్న వీటిని వన్ డే వరకు యూజ్ చేయొచ్చు. మనం పోసిన వాటర్ అయిపోతే మళ్ళీ వాటర్ నింపి అయినా యూజ్ చేసుకోవచ్చు. వన్ మంత్ పాటు ఈ వాటర్ తాగి చూడండి, మీ శరీరంలో మీకే తేడా తెలుస్తుంది. ఈ వాటర్ తాగటం వలన చర్మ సౌందర్యాన్ని కూడా పొందవచ్చు. ఎక్కువ ప్రయోజనాలు పొందాలంటే మాత్రం ఉదయం ఖాళీ కడుపుతో ఈ డిటాక్స్ వాటర్ తాగండి. మరి ఎన్ని ప్రయోజనాలు ఉన్న ఈ వాటర్ని మీరు చేసుకొని ఆరోగ్యాన్ని పొందండి. మీ ఆరోగ్యమే మాకు మహాభాగ్యం.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.